అయిపోయింది. బిర్యానీ దగ్గరికి వెళ్తున్నానండి తీసుకొద్దామని చెప్పేసి. ఫ్రెండ్స్ ఇదిగో ఫుడ్ అయితే తీసుకొచ్చేసాను, రెడీగా ఉంది. వాళ్ళ పనే కొద్దిగా ఆలస్యంగా ఉంది. మెయిన్ నాకు కొంచెం టెన్షన్ తగ్గింది, వాళ్ళు ఫుడ్ టైంకి అయిద్ది అవుతుంది, నాదేమైనా లేట్ అయిద్దేమో, ఎండకి పని చేస్తున్నారు ఇబ్బంది పడతారు, ఫుడ్ కూడా టైంకి పెట్టలేదని అంటారేమో అని చెప్పేసి నేను బయటికి తీసు బయట నుంచి తీసుకురావడానికి ముందే ప్రిఫరెన్స్ ఇచ్చా. ఒకవేళ నేను బయట కనుక చెప్పబోయి ఉంటే కనుక చాలా ఇబ్బంది అయ్యేది. ఇందాక కూడా చెప్పాక తర్వాత చెప్తాను, తర్వాత కూల్గా చెప్తాను నేను అది. మీరు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకుంది వీటిల్లో. అయిపోయిందండి, ఇదిగో తీసేస్తున్నారు కూడా, మొత్తం సర్దేసుకుంటున్నారు. ఇదేం ఓడ తీసేస్తున్నారు, మనోడు ఓడ తీస్తున్నాడు. అయిపోయినట్టేనైతే మధ్యాహ్నం కల్లా ఫటాఫట్ అయిపోయింది. ఇదిగోండి స్లాబ్ అయిన తర్వాత ఉండుమా ఉండు వస్తున్నా.
నవీను యాడికి వెళ్ళావు?
ఐటమ్ రాజా. ఇదిగోండి ట్యాంక్
నీళ్ళు కూడా అయిపోయింది.
కదా ఆల్మోస్ట్. ఏ
నిండుతాయి మనకి అంతే.
గట్టిగా ఒక యాభై లీటర్లు ఉంటాయా? యాభై ఉండవు లేదని ఎక్కువే ఉంటాయి, ఒక వంద లీటర్లు ఉంటాయి. అయిపోయింది కంప్లీట్. తీసేస్తున్నాం మోటార్. అయ్యి అయ్యి ఇందులో
ఆ.
ఇలా ఓపెన్ ఎందుకు చేసి పెట్టారంటే వేడి మీద ఇచ్చాడుగా పొట్లాలు పగులుతీ బరువు ఎక్కి అని చెప్పి అన్నీ ఆ సంచులు వేసుకొచ్చా. ఫిఫ్టీన్ దాబ్బా నవీన్, జాగ్రత్త తీసుకెళ్ళు. దా అయిపోయింది.
అయిపోయిందా స్లాబ్?
వాళ్ళు ఎక్కడే తింటారని చెప్పి మనం ప్లేట్స్ తెప్పించాం, వాళ్ళు తీసుకెళ్ళిపోయారుగా. భయ్
హైదరాబాద్ బిర్యానీలోనా లేకపోతే
హైదరాబాద్. నువ్వు తినేది మొన్న తిన్నదో కాదో చెప్పు.
మళ్ళీ ఒకసారి చెప్పండి, నేను వండిన వంటలన్నీ బాగున్నాయి, బిర్యానీ బాగా చేశానా? అయ్యా అన్నయ్య ఒక్క మిస్టేక్ చేసావు అన్నయ్య, కవర్లన్నీ తీసేయాల్సింది, దొరికిపోయా. తీసావు అది కూడా. లక్ష్మిని పంపించేశాడు సైలెంట్గా. నేను చెప్పా అన్నం తినమన్నా తినలా, నేను అన్నం మా స్లాబ్ అయిపోయిందో.
ఇదిగోండి అయిపోయింది, స్లాబ్ కంప్లీట్ చేశారు.
ఏ ఆరిపోతుంది కూడా పైకి ఎక్కొచ్చు అన్నయ్య.
మైసూర్ వాళ్ళు ఫుడ్ తిని రెస్ట్ తీసుకున్నారు.
ఎక్కొచ్చు ఒక పక్క నుంచి.
వాటరింగ్ చేసేయచ్చా?
వాటరింగ్ చేసేది అది వేరే కంకర ఉండిద్ది, రెడీ మిక్స్ వచ్చింది చూసావా?
ఆహా, ఏంటి చేయొచ్చా అదైతే?
ఎలా చేయాలి, లేకపోతే పగులు వచ్చేసింది.
ఓ అమ్మో. ఆహా, ఇదిగోండి స్లాబ్ అయితే అయిపోయింది. ఇంకా హ్యాపీ,
మస్తు
నువ్వు అడిగినట్టుగా నీకు ఇల్లు కట్టిస్తున్నా. మా ఇదిగో నీ స్థలంలో ఇల్లు కడుతుంది.
కాదే, గుర్తుందా నీకు?
ఏంటిది
కరెక్ట్గా ఒక ఆ ఇల్లు చూసి వచ్చినప్పుడు అనుకుంటా, ఏం కొత్త సొంత ఇల్లు కట్టియమా అని అంటే సొంత ఇల్లు అమ్మో దాన్నే ఏదో ఒకటి రెనోవేట్ చేసుకుని వెళ్ళిపోదాం అని చెప్పేసి అన్న మనిషి మొత్తం శాంతం పడేసి ఇల్లు కట్టిస్తున్నాడు చూడండి, మస్తు హ్యాపీగా ఉందన్నమాట.
రీమోడలింగ్ చేసుకుందాం, అది సంగతి. అట్లా ఉంటుంది మరి మనతోని.
ఇల్లు కట్టాలంటే ఈ రోజుల్లో పాతిక ముప్పై లక్షలు లేనిది ఇల్లు అవ్వదు. ఎందుకే అన్ని లక్షలు అక్కడ పోసేది? అన్ని లక్షలు పెడితే మనం ఏంది ప్లేసులు కొనుక్కోవాలి, పొలాలు కొనుక్కోవాలి, వాటి ఏమన్నావే
ఫ్యూచర్లో రేట్లు పెరుగుతాయి.
డబ్బులు పెరుగుతాయి అట్లా చెప్పుకుంటూ వచ్చిన మనిషి ఏందో కట్టిస్తున్నాడమ్మా ఎట్లా అట్లా. Happy happy ఖుషి ఖుషి. Thank you
Okay welcome. దా కింద
అన్న. బొక్కలు పడ్డాయి అన్న స్లాబ్కి. అదిగో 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 అదిగో.
ఏం కట్టడం ఏంటో.
ఏమో అసలు తలకే పట్టుకుంటున్నా చూడు మీరు అన్న.
ఛా లేసావు నువ్వు.
భలే మనుషులకి వేసానులే నేను స్లాబ్ అయితే.
ఎన్నో ఆటంకాలు ఇబ్బందుల తర్వాత మన స్లాబ్ అయితే కంప్లీట్ అయిందనమాట. ట్యాంకులో ఇంకా వాటర్ ఉన్నాయి, అది మనం కొనుక్కొచ్చిన ట్యాంకర్ కదా, అది సాయంత్రం కల్లా సబ్మిట్ చేసేయాలంట అయ్యా, అప్పచెప్పేయాలి కదా. అందుకని చెప్పేసి అందులో బ్యాలెన్స్ వాటర్ ఉంటే ఇదిగో ఈ డ్రమ్ము నింపుతున్నాను అనమాట. సో మేస్త్రీలు ఇంకొంచెం బ్యాలెన్స్ పనులు ఉంటాయి చేయడానికి వెళ్ళారు. ఇదిగోండి. సో మొత్తానికైతే మనస్ఫూర్తిగా ప్రశాంతంగా హ్యాపీగా సంతోషంగా ఉంది. నాకు తెలిసి మీరు కూడా చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అందుకని కామెంట్లలో చాలామంది అడుగుతున్నారు మీ ఇల్లు అయితే మా ఇల్లులా ఉందన్న, అంత ఆనందంగా ఉంది అని చెప్పేసి. సో అందరూ అందరూ హ్యాపీగా ఫీల్ అవ్వండి. మొత్తానికి అయితే కంప్లీట్ అయిపోయింది. అది వీడియో కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? వీళ్ళు ఏకంగా కట్టడాలు కూడా కట్టేస్తున్నారు, ఇగో మెట్లు కూడా కట్టేస్తున్నారు వీళ్ళు. మీకు చూపిస్తా ఆగండి.
ఇదిగో బావ.
ఇట్లా అటు ఉంటాయి ఇటు.
గురి ఎక్కనా ఒకసారి
ఏంటి దిక్తా?
ఇసిలియాపు
వద్దు వద్దు, గుంటలు పడతాయేమో.
రే లగవరా బాబు, వాళ్ళు ఎక్కి నడిచేస్తుంటే.
ఏ
ఫ్రెండ్స్ ఇదిగో అదేదో
మా డాబా ఎక్కడొచ్చు, మా ఆయన మా డాబా ఎక్కడొచ్చు.
అదేదో గ్రహం మీదకి ఫస్ట్ ఫస్ట్ నేనే కాలు పెట్టా. Once in step in history repeat.
తీసే అడుగులేవా మంచిగా చెప్పులు ఇప్పు.
రేపు సున్నం కలిపితే అవి ఏమి ఉండవు ఆడ.
అవునా?
అంటే లేకపోతే ఇప్పుడే ఫోటో తీద్దామని చెప్పి.
ఆహా, కాలు వచ్చి ముద్ర పడిద్దానా? ఆల్రెడీ ఆయన ఆయన పాదం బ్రహ్మ పాదం అదిగో ఆడు పెట్టాడు చూడు, ఎన్ని అడుగులు పెట్టాడు.
అను అను తీసి
నేను అప్పటికే చెప్పాను, మేము గజనీలో హీరో హీరోయిన్ అనుకుంటున్నావు ఏంటి, నీ కాళ్ళు పెట్టావని. నేను పెట్టా, రేపు మా వాళ్ళతో పెట్టిస్తా అన్నాడు.
ఇదిగో బావా మెంటల్.
ఆగరా రత్న, ఇదిగోండి మెట్లు కట్టేస్తున్నారు, స్టార్ట్ అయినాయి. ఏంటి ఒక వరుస కట్టేశారండి? మీరేమన్నా రోబోకి చుట్టాలేంటండి బాబు, ఇలా కట్టేస్తున్నారు స్పీడ్ స్పీడ్గా.
పని.
నన్ను కట్టేశారు ఒక వరుస. ఇది ఇలా కామన్గా వచ్చిందంట, ఏం కాదంట. అయినా ఎందుకన్నా ఎక్కడో అని అంటారా?
ఆ అన్నకి ఇచ్చి
ఎందుకు గురు ఎక్కుతున్నావు కొత్త కేసిన స్లాబ్ అయితే?
చెప్పులేసి ఎక్కుతాను.
అందరు ఎక్కారు.
అసలు నువ్వు ముందు బోనీ చేసావు, ఇంక అందరు బోనీ చేస్తున్నారు.
చెప్పులు తీసే.
సరే ఫస్ట్ బోని చేసిన వాళ్ళని తిట్టండి మీరే.
చాయ్ తాగుతా తావా పోతే
ఎందుకు దాన్ని కూడా ఎక్కియండి, ఇంకా ఎందుకు అది కూడా బ్యాలెన్స్.
ఏ పటే.
ఇదిగోండి ఒక వరుస గోడ కూడా కడుతున్నారు. చుట్టూనా ఈ ఒక్క లైనేనా?
ఈ ఒక్క లైన్
వాటర్ పోకుండానా?
మామూలుగా కడతాం. ఈ ఒక్క లైన్ వాటర్ పోకుండా రేపు కడతాం.
రేపు అది మా ఎవరు లోపల కూర్చున్నాడు చూడండి. ఈ మెట్టు కట్టి ఇదెక్కి, ఈ మెట్టు కట్టి ఇదెక్కి, అలాగా ఈయన కట్టుకుంటే అలా వెళ్ళిపోతున్నాడు ఆకాశంలోకి.
నా పని అయిపోయింది.
అయిపోయిందా? ఖాళీయా? ఏమన్నా అయిందండి చేతికి? చేయి చూసుకుంటున్నా.
గోరింటాకు రాస్తున్నాను.
అమ్మ ఎవరి గురు ఎన్నంటే తెలిసిందిలే ట్యం తెలిసిందిలే నెలరాజు నీ బొక్కలు తెలిసాయిలే.
నాగుల మీర. తెలిసిందిలే.
రోజున్నర కూలంటగా ఒక డ్రమ్ములో ఖాళీ చేసే సాయంత్రం అయిపోతే.
నువ్వు ఆకలి పెంచమాక, ఇంకా ఓకే అవ్వాలా?
ఓకే అవ్వలేదా? అవునా, అయిపోయిందండి. ఇదిగో వెళ్ళిపోతున్నారు, సర్దేసుకుంటున్నారు. ఇదిగోండి అదొక వరుస గోడ కట్టారు. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ ఈ మెట్లు అయితే కట్టేశారు. బాబాయ్ ఉన్నాడా? కనపడలేదు ఇప్పుడు దాకా. ఎక్కడికి వెళ్ళారండి బాబాయ్? మెట్లు కట్టారు. అది మొత్తానికి మన స్లాబ్ మీదకి అయితే వచ్చాం. సో ఫ్రెండ్స్ పని వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. అసలు ఈరోజు ఏం జరిగింది అన్నది నేను పొద్దున్న చెప్తాను చెప్తాను అని అన్నా కదా. అసలు ఏం జరిగిందంటే ఈరోజు పొద్దున మనం రాత్రి వాళ్ళు మిల్లర్ తీసుకొచ్చి పెట్టారన్నమాట. అంటే అది తిరిగేది ఉంటుంది, అందులో సిమెంట్ ఇసుక పోస్తే కలిపిద్ది అనమాట, మిక్సర్ అయ్యి ఉంటుంది ఏమో, అది తీసుకొచ్చి పెట్టారు. తర్వాత నేను వాళ్ళకి వాటర్ తీసుకొద్దాము అని చెప్పేసి వెళ్ళాను. అలాగే పాల ప్యాకెట్లు కూడా తీసుకొని వద్దాం, ఒక ఇరవై నుంచి ముప్పై మంది వస్తారు కదా, టీ పెట్టేయడానికి ఉంటుందని చెప్పేసి నేను వెళ్ళాను. వెళ్ళి వచ్చేసరికి ఇసుక పోసారు దారి నిండా, అంటే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం అడ్డంగా చూశారుగా మీరు. సో అప్పుడు ఏం జరిగింది, అప్పటికి ట్యాంకర్ అతను నేను ఏడు గంటలకు వచ్చేసామని చెప్పా. అది పోస్తే ఆ మేస్త్రికి ఫోన్ చేశాను, మేస్త్రి కొద్దిగా ఇసుక అడ్డు అడ్డుగా ఇలా పోసారు, మనకి ఈరోజు స్లాబ్ ఉంది, అయినా కానీ ఆ లారీ అతను అలా పోసేసి వెళ్ళాడు అంటే సరే నేను ముఠాలను పంపిస్తాను వాళ్ళు తీయేస్తారన్నాడు. ఆరున్నర ఏడు ఏడున్నర అయింది రాట్లల్లా. ఫోన్ చేసా వస్తున్నా అన్నాడు. ఎనిమిది అయింది వస్తున్నా అన్నాడు రాట్లల్లా. ఎనిమిదిన్నరకు ఏమో ఇద్దరు వచ్చి నా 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 అని పాటలు పాడుకుంటూ నిదానంగా ఒక్కొక్క ఇలా పారదీసి ఇలా నిదానంగా వేస్తున్నారు. ఓ పక్క మనకి లేట్ అయిపోయింది, కంకర వచ్చేసి రోడ్డు మీద ఆగుంది, అక్కడ ఆ సైడ్ రోడ్డు మీద ఆగుంది. ఈ ఈ ముఠా పనులు ఎవరైతే ఉన్నారో ఏమంటారు స్లాబ్ వేసేవాళ్ళు, వాళ్ళు వ్యాన్ వేసుకొచ్చి ఆ పక్క నిలబడ్డారు. ఈ రోడ్లో ఒకళ్ళు ఉన్నారు, ఈ పక్క రోడ్లో ఒకళ్ళు ఉన్నారు. ట్యాంకర్ అతను వచ్చేసి ఈ రోడ్లో ఉన్నాడు, మేస్త్రీలు వచ్చి అందరు కింద ఉన్నారు. వాళ్ళు మా ముందు ఓ పక్కన టెన్షన్ టెన్షన్ లేట్ అయిపోతుంది, టైం ఇప్పటికి ఎనిమిదిన్నర అయిపోతుంది, తొమ్మిది అయిపోతుంది మేము కంగారు పడుతుంటే మా ముందు ఎటకారంగా కుశాలుగా కబుర్లు చెప్పుకుంటూ అది అట్ట అందంట ఇది ఎట్ట అందంట అని చెప్పేసి ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. ఆయనకి ఫోన్ చేస్తేనే అవునా నేను వాళ్ళని పంపించాను తీస్తారు, కాదండి ఇక్కడ ఇలా జరుగుతుంది, వాళ్ళు సరదాగా ఆటలాడుకుంటూ పనులు చేసుకుంటున్నారు అంటే అవునా సరే సరే నేను వస్తున్నా వస్తున్నా అన్నాడు. ఎంతకీ రాడు ఎంతకీ రాడు, తొమ్మిదిన్నర అవుతుంది రాడు, వాళ్ళే నిదానంగా తీస్తున్నారు. వీళ్ళేం ఫోన్లు, ఓ పక్క వాటర్ ట్యాంకీ అయినా వాటర్ ట్యాంకీ అయినా ఏమ్మా ఎప్పుడు ఏడున్నరకి ఏడింటికి కావాలన్నావు నువ్వు, టైం చూస్తే తొమ్మిదిన్నర అవుతుంది, ఇంకా మా వాడు రిటర్న్ రాలేదు, ఏమన్నా పద్ధతిగా ఉందని ఆయన.
ఆయన అలా అనగానే నాకు బాధ అనిపించింది, ఏంట్రా బాబు ఇలా అనిపించుకుంటున్నాము, మూడు రోజుల నుంచి ఫుడ్ మన దగ్గర లేట్ అయితే జనాలకి ఇబ్బంది అయ్యిద్ది, గబాన్ టీలు మనకి లేట్ అయితే వాళ్ళకి చెప్పటం, వాళ్ళకి ఏ అవసరాలు వచ్చినా కానీ గబాన్ ముందే చూసుకుంటూ మనం అంత ప్లాన్డ్గా ఉన్నాము పలానా రోజు స్లాబ్ అయితే అనేసి ఏ మనం ఎంత జాగ్రత్తగా ఉన్నాము. లాస్ట్కి వచ్చి కూడా కరెక్ట్గా టయానికి మనం అందుబాటులో లేకుండా అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఎలా ఇలా అయితే అని చెప్పేసి అనుకుంటే ఈ సందులో ఏమో పెళ్ళి జరుగుతుంది, సందు మొత్తం ఆటోలు, పనోళ్ళు అందరు బైకులు, ఆ ట్యాంకర్ రాదు, సైడ్ పంపులు, అటు పంపులు ఇటు పంపులు, అది తిరగదు. అష్ట కష్టాలు పడి ఆ ఆ ట్రాక్టర్ అతను ఏదో రకంగా కష్టపడి దాన్ని తిప్పుకి తిప్పుకొని తిప్పుకొని సగం టైర్ కాలువలో సగం టైర్ దాని మీద ఉండేటట్టుగా రాళ్ళు అవన్నీ సెట్ చేసి తీసుకొని వచ్చాం ఇక్కడికి. ఇక్కడికి వచ్చిన తర్వాత అతను ట్యాంకర్ దింపాడు. ఇక బండి వెళ్ళట్లేదే, అటు అటు బండి వెళ్ళట్లేదు. సో అన్ని కష్టాలు పడి మొత్తానికి ఇంకా మా పనోళ్ళే వెళ్ళి ఆ ఇసుకంతా పక్కకు లాగి ఆ ఎవరైతే ముఠా వాళ్ళు ఉన్నారో వాళ్ళు దీనిపైన వేయటానికి, అంటే రాడ్ల మీద వేయటానికి ఒక రేకులు కొన్నారనమాట. ఆ రేకులు ఆ ఇసుక మీద వేసి ఇసుకంతా ఫ్లాట్గా చేసి మా వాళ్ళే లాగి ఆ రేకులు వేసి ఆ రేకుల మించి ఆ సామాన్లు, లారీలు, ట్రాక్టర్లు అవన్నీ, లారీలు ట్రాక్టర్లను వ్యాను వ్యాన్లు అవన్నీ వేసుకొని ఆ మాలంతా దింపుకొని పనులు స్టార్ట్ చేశారు. అప్పటికే పదిన్నర ఏమో అయిపోయింది. సో దాదాపు రెండు గంటలు లేట్ అయిపోయింది. అందుకని చెప్పేసి ఒంటి గంటకి అయిపోవాల్సిన స్లాబ్ ఓ రెండున్నరకో ఏమో అయినట్టుంది, అంత లేట్ అయిపోయింది అనమాట. ఒక అరగంట అటు ఇటుగా చెప్పుంటాను, అంత లేట్ అయిపోయింది. ఇంకా వాళ్ళు ఫుడ్ కూడా ఇక్కడేం తినలేదు, నేను బిర్యానీ ప్యాకెట్స్ తీసుకొచ్చా కదా, తీసుకొని ఇంటికి వెళ్ళిపోయారనమాట. సో మొత్తానికి ఇలాగ ఏమన్నా ఉంటే కనుక ముందుగానే ఎవరన్నా చుట్టుపక్కల ఎవరన్నా ఇల్లు కడుతున్నారనుకో వాళ్ళకి ముందుగానే చెప్పుకోండి, రేపు మాది స్లాబ్ ఉందండి ఇలాగ దారిలో ఏమేమి మాకన్నా ముందుగానే చెప్పుకోండి. వాళ్ళు మరి నువ్వు చెప్పొచ్చు కదా ముందు అనొచ్చు, వాళ్ళు కట్టట్లేదు, ఆపేశారు ఆపేశారు. మరి ఎప్పుడు మొదలు పెట్టారు అంటే సడన్గా మొదలుపెట్టారు, సడన్గా వచ్చింది ఆ ఇసుక పోసేసి, అసలు అంత దారుణంగా ఎవరు పోయరు, అలా పోసేసి వెళ్ళిపోయారు. సో ఈరోజు మనం ఇందులో తెలుసుకునే విషయం ఏంటి అంటే కనుక ఇలాగ మనం ఏదైనా కట్టుకునేటప్పుడు ఎవరికన్నా ముందుగానే చెప్పుంచుకోవాలి. రెండోది ఖచ్చితంగా ఆగు తల్లి, రెండోది ఖచ్చితంగా మనం వాటర్ ట్యాంకర్ అనేది మనం బయట నుంచే తె తెప్పించుకోవాలన్నమాట. సప్పగా ఉన్న నీళ్ళు అయితే వాడకూడదు, మంచి నీళ్ళు అయితే కనుక ఇంటికాడ ఉంటే ఓకే. ఇంటికాడ ఉన్నా కానీ వాళ్ళకి అందుబాటులో అక్కడ ఉందనుకోండి, వాళ్ళు బకెట్లతో కొలతలు పోసుకుంటారనమాట. కరెక్ట్గా వాళ్ళకి ఉజ్జాయింపుగా మనం అక్కడ పెట్టామనుకో ఓకే, అది బాగుంటుంది. ఒకటి, రెండు. మూడో విషయం ఏంటి, ఖచ్చితంగా ఒక మనిషి అనేది, అరే ఉండరా నా కొడక, ఖచ్చితంగా ఒక మనిషి వీళ్ళకి అందుబాటులో ఉండాల్సిందే ఎప్పుడు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడేం అడుగుతారో తెలియదు, ఎప్పుడు అవసరం వచ్చిందో తెలియదు. మనం కూడా దగ్గరుండి చూసుకుంటూ ఉండాలి, సరిగ్గా వేస్తున్నారా లేదా అని చెప్పేసి. మనకు అందులో తెలిసినా తెలియకపోయినా కానీ మనం అంటూ ఒకళ్ళు నించొని చూసుకోవాలన్నమాట. మేస్త్రి మా మాకు దొరికిన మేస్త్రి మంచోడు కాబట్టి మంచోళ్ళు దొరికితే ఓకే, లేదు కాంట్రాక్ట్ కాకు కాంట్రాక్ట్ ఇచ్చిన వాళ్ళు ఏంటంటే కొంచెం అరాకొరాగా చేసేస్తూ ఉంటారు. సో అలా కాకుండా కొద్దిగా దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోండి. ఇంకో విషయం ఏంటి, ఇంకేదో చెప్దాం అనుకున్నాను నేను మీకు. వాళ్ళకి భోజనాలు అనేది ఖచ్చితంగా ఇవ్వండి. నెక్స్ట్ వీళ్ళకి మామూలు ఇస్తారనమాట. ఖచ్చితంగా పని వాళ్ళందరికీ మామూలు అనేది కామన్గా ఇస్తారు. ఎంతమంది వస్తే అన్ని యాభైలు అన్ని వందలు అలా ఇస్తూ ఉంటారు. సో అదొకటి ఇవ్వండి, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా. నెక్స్ట్ మనమే మనం కొబ్బరికాయ కొట్టుకోవచ్చు. చూశారు కదా, మనమే కొబ్బరికాయ కొట్టుకున్నాం. ఒక ఐదు టాపీలు వేసి మన చేతితో మనం చేసుకున్నట్టుగా అదనమాట. సో అది ఈరోజు చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతూ ఎట్లాగట్లాగా ఆ దేవుడు మన దయ ఉండి మా అమ్మ నా వెనకాలండి నడిపించింది కాబట్టి స్లాబ్ అనేది ఎటువంటి ఇబ్బంది ఆటంకం లేకుండా అయిపోయింది. లేకపోతే నేను ఖచ్చితంగా ఈరోజు స్లాబ్ వేయకుండా ఆపేస్తామని అనుకున్నాను, కానీ మా అమ్మ దయ వల్ల గబాలను అయిపోయింది అనమాట. అది సరేనా? అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో చూశారుగా. ఒక ఐదు వరుసలు వాళ్ళు ఆడుకుంటున్నారులేండి, మళ్ళీ ఏంటో అనుకుంటారేమో మీరు. ఒక ఐదు వరుసలు ఏమో మెట్లు కూడా కట్టేశారు. మెట్లు అయితే అయిపోయినాయి పైనుంచి కింద వరకు. ఇక రేపు ఏం పని చేస్తారన్నది రేపటి వీడియోలో చూద్దాం. సో అప్పటిదాకా బాయ్ ఫ్రెండ్స్, ఓకేనా? వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఓకేనా? కొత్తగా మన ఛానల్స్ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పండి రా.
బా.